Hello, చెప్పమ్మా.
సారీ నాన్న, నేను అనవసరంగా వాడిని లవ్ చేశాను. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. అలాంటి వాడు నాకు తెలియదు నాన్న.
It's okay మా, బాధపడకు. లైఫ్లో ఒక్కొక్కసారి ఇలాంటి వెదలు తగులుతుంటారు, మనం ఏం చేయలేం. Chitra, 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 what's happening? Chitra, Chitra, what's happening there? ఏయ్, ఎవరది?
చిత్రం తీసుకునేది మా వాళ్ళు. ఇప్పుడు దాకా మీరు కూర్చొని కష్టపడి రాసిన కాగితాలన్నీ చించేయండి. ఒక చిన్న కేసు ఫైల్ చేయండి. ఎలా ఉండాలంటే వన్ డేలో బెయిల్ వచ్చేయాలి. బెయిల్ రేపు వచ్చిందంటే ఎల్లుండి చిత్ర వచ్చేస్తుంది. అలా కాదు, చిత్ర ఇవ్వాలే కావాలనుకుంటే ఓ చిన్న ట్రాఫిక్ కేసు ఫైల్ చేయండి. ఏ రాంగ్ రూట్ అనో, ఏ ఓవర్ స్పీడ్ అనో.
నా కూతుర్నే కిడ్నాప్ చేస్తావా? ముంబైని బాగు చేద్దామని కలగన్నాను రా. నువ్వు వచ్చి నా కలలను నాశనం చేస్తున్నావురా.
సార్, ఇక్కడ ముంబైలో ప్రతి ఒక్కడికి ఒక్కొక్క కళ ఉంటుంది సార్. మీ కళ నాకు నచ్చదు, నా కళ మీకు నచ్చదు. అందుకే ప్రపంచం కోసం ఎవడు కల కన్నా అది కలగానే ఉండిపోయింది సార్. మీకోసం కలకనండి, మీ కూతురు కోసం కలకనండి. పాపం అది అక్కడ ఏడుస్తూ ఉంటుంది సార్. అది ఏడిస్తే మీకు నచ్చదు, నాకు నచ్చదు.
Emotional blackmailing me, how dare you?
దయచేసి నా మాట వినండి సార్. మ్యాటర్ నీకు సీరియస్ చేయొద్దు సార్, ప్లీజ్.
అవును సార్, సీరియస్ చేయకండి. మీ నాన్న చాలా మంచోడు, నన్ను వదిలేశాడు.
అసలు నువ్వు మనిషివేనా? మానవత్వం అనేది ఉందా నీకు? జాలి, దయ, కరుణ ఇలాంటి ఏమైనా తెలుసా నీకు?
మనందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం. ఒక పులి లేడీని వెంటాడుతూ ఉంటుంది. ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడీ తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు. లేడీ తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు, టీవీ కట్టేస్తారు, కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు. వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడీ మీద కానీ జాలు ఉండదు. ఆ పులంటే కోపం.
జాలి కరుణ అని కబుర్లు చెప్తారు. మనుషులు కదా, అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు. చల్ ఇంటి పోదాం పద, మీ నాన్న అక్కడ ఏడుస్తూ ఉంటాడు. ఎండ్ ఆఫ్ the show నేను చెప్పేది ఒకటే, I love you.
अब कहाँ जाएगा भाई तू? अब कहाँ जाएगा बोल, कहाँ जाएगा? सर अब इशारा कर दिया, साले को यही ठोक देता हूं।
అలా ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తే మీకు నాకు తేడా ఉండదు సార్. అసలు మీరు మనుషులేనా? మానవత్వం లేదా? జాలి దయ కరుణ ఏం లేవు.
అయినా నీ మీద చాలా ఏంట్రా సార్? మీరు ఊ రెండు వాడిని ఇప్పుడే వేసేస్తా.
ఇక్కడ భరత్ ఎవరమ్మా?
నేనే.
మీ మదర్ టెంపుల్కి వెళ్ళారు కదా, ఆవిడ ఇంకా ఇంటికి రాలేదు, మా దగ్గరే ఉంది. నేను వెళ్ళాక ఆవిడ తిరిగి వస్తారు. ప్లీజ్ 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 ఇరిటేట్ అవ్వకండి. మనందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, సెంటిమెంట్స్ ఉన్నాయి, అందరూ చదువుకున్నారు, కూల్గా ఉండండి. డిపార్ట్మెంట్ నేను అగేన్స్ట్ కాదు సార్, దయచేసి నా మీద కక్ష కట్టకండి. హ్యాపీ సార్? ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్. మీ కూతురు నిజంగానే ప్రేమించాను, తనంటే నాకు ప్రాణం సార్. తన కోసం ఏమైనా చేస్తాను. తను నాకిచ్చి పెళ్లి చేస్తారా? అన్నీ ఆపేస్తాను.
అది జరగని పని.
అయితే మీ కల కోసం మీరేం చేయరు. చిత్ర, నేను నీకు కావాలా వద్దా?
I hate you.
మళ్ళీ చెప్పు.
I hate you.
అయితే నా పని నేను చేసుకోవచ్చు, మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్. ఇప్పుడు చెప్తున్నా, మాఫియాని లీగల్ చేసేస్తాను. మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ అండ్ రేంజ్కి వెళ్తాను. అప్పుడొచ్చి చిత్రం తీసుకెళ్తాను, ఇష్టం ఉన్నా లేకపోయినా.
వాణ్ణి మనం ఏం చేయలేకపోయాం, పోలీసులు ఏం చేయలేకపోయారు. వాడు బయటే ఉన్నాడు.
నేను ఎలక్షన్లో నుంచోవాలా వద్దా?
నువ్వే నిలబడాలి. ఎంత డబ్బు కావాలో తీసుకెళ్ళు, ఒక ఓటు కూడా వదలొద్దు, మొత్తం ముంబై కొనాయి. బట్ ఈసారి కూడా మేయర్వి నువ్వే, అర్థమైందా?
వాళ్ళ పరిస్థితి అది. మన దగ్గరేమో డబ్బులు లేవు. ఇప్పుడు ఎలా? రెండు రోజుల్లో ఎలక్షన్స్, ఏం చేయాలి?
వాళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది?
ఢిల్లీ నుంచి.
ఎప్పుడు వస్తుంది?
రేపు వస్తుంది.
ఎవరి దగ్గరకు వస్తుంది?
మేయర్కి నమ్మకస్తులు పది మంది ఉన్నారు, వాళ్ళ దగ్గరకు వస్తుంది, వాళ్లే పంచుతారు.
వాళ్ళు డబ్బులు పంచడానికి ముందు వాళ్ళ మీద రేట్ జరుగుతుంది, ఇన్కమ్ ట్యాక్స్.
ఈ రోజు నగరంలో కొంతమంది దుండగులు ప్రముఖుల ఇళ్లపై ఫేక్ IT raids జరిపారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని చెప్పి మభ్యపెట్టి వాళ్ళు తేరుకునే లోపే డబ్బుతో చెక్కేశారు. అంతా బ్లాక్ మనీ కావడం వల్ల ఎవరూ నోరు విప్పడం లేదు. పోయిన డబ్బు దాదాపుగా వంద నుంచి రెండు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా.
That same definite గా ఇది వాడు చేయించిన పనే. ఇలాంటి క్రిమినల్ ఐడియాస్ ముంబైలో వాడికి తప్ప ఎవరికి రావు. మన కర్మ, ధారావిలో వాడు ఒక పెద్ద హీరో. వీడు అనుకున్నట్టు లాలుగాడు మేయర్ అయితే గాన్. అసలు వాడిని పట్టుకోలేం. అరే క్రోర్స్ ఆఫ్
ఇలా రైడ్ అవుతున్నప్పుడు నాకు ఫోన్ చేయాలి కదా.
ఏం చేయమంటారు సార్, ఫోన్లు లాగేసుకున్నారు, తలుపులు మూసేశారు. మీ డబ్బుతో పాటు మా డబ్బు కూడా మొత్తం పట్టుకెళ్ళిపోయారు.
ఫూల్స్. రైడ్ చేసే వాళ్ళని చూస్తే చెప్పొచ్చు ఒరిజినల్ ఫేకా అని.
ఏంటి సార్ చెప్పేది? ఒకడేమో గన్ను తీసి టేబుల్ మీద పెట్టాడు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కూడా గన్నులు ఇచ్చారేమో అనుకున్నాను.
అనుకుంటా. పవర్లో ఉండి కూడా మేయర్ని గెలిపించుకోలేకపోయాను. పరువు అంతా పోయింది. ఇప్పుడు ఇలాగే ఊరుకుంటే సూర్యాబాయ్ అనే సౌండ్ ముంబైలో డబుల్ ట్రిపుల్ అవుద్ది. ముంబై మన చేతుల నుంచి జారిపోద్ది. ఆపాలి వాడిని.
నువ్వు చాలా తప్పు చేస్తున్నావే. వాడు మోసం చేయాలనుకున్నప్పుడు నువ్వు లవ్ చేసావు. వాడిప్పుడు నిజంగా లవ్ చేస్తుంటే వద్దంటున్నావు.
వాడిది లవ్వా?
వాడిది లవ్ అని నాకు అర్థం అవుతుంది, నీకే అర్థం అవ్వట్లేదు.
అలా బుద్ధి చెప్పు. నీకున్న జ్ఞానం దీనికుంటే మాకు ఏడుపు ఎందుకు?
మనుషుల్ని చంపుకుంటూ తిరిగే వాళ్ళని ఎవరు లవ్ చేస్తారు? ప్రాణం విలువ తెలిస్తే కదా.
మనుషులు ప్రాణం, వాటి విలువ మా తెలీదు.
ఏంటంటున్నావు? Fish, tuna fish.